కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి వెంగళరావునగర్ కళ్యాణమండపం నందు ముస్లిం సోదరుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
నా అటు చూడాలి.
కావలి పట్టణంలోని మన వెంగళరావు నగర్లో మైనార్టీ సోదరుల ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మీరంతా కూడా ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, మన ఈ ప్రాంతంలో ఉన్న మసీదుకు సంబంధించిన ఇన్ఛార్జ్ గవర్నర్ కరీముల్లా గారికి, షేక్ అబీద్ గారికి, కాసిం సాహిబ్ గారికి, సిరాజ్ గారికి, అబూ సాహిబ్ గారికి, సమద్ గారికి, మహాపాషా గారికి, మస్తాన్ గారికి, మరియు ఇంకెవరైనా మర్చిపోయితే వారందరికీ, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన ఈ వార్డు యొక్క ఇన్ఛార్జీలకు, కావలి పట్టణ ప్రముఖులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన గోపాలరెడ్డి గారికి, పద్మనాభ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు మమ్మల్ని ఇంత ఉత్సాహంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన మా సోదరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా మనమంతా కూడా ఇక్కడికి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కారణం మీ అందరికీ తెలిసింది. మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మైనార్టీ సోదరుడికి దేశంలో ఏ నాయకుడు చేయని విధంగా రిజర్వేషన్స్ కల్పించి మనకి సాయం చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. అదే ఆశయాలతో కొనసాగుతూ మన గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఏ విధంగా మైనార్టీస్కి చేయూతనిస్తున్నాడో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి ఒక్క రిజర్వేషన్స్లో రాజకీయంగా కావచ్చు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కావచ్చు, దాంతోపాటు విద్యా అవకాశాలు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు అవకాశాలు కల్పించు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే నినాదం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని ఈరోజు ఎప్పుడు కూడా చెప్తున్నానంటే ఈరోజు మీ మీద ఏ విధంగా ఆయన ఆప్యాయత కొనసాగిస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే నా అంటే నా వాళ్ళని, నా మైనారిటీస్ అంటే నా కుటుంబ సభ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. కాబట్టి రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు అనేది తీసుకొస్తున్నాడు. గతంలో రాజ్యసభ పోవాలంటే తెలుగుదేశం పార్టీలో వారు కోటీశ్వరులు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు పోయే పరిస్థితి తప్ప సామాన్యమైన బీసీలను కానీ, మైనార్టీస్ కానీ, ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ ఎవరిని కూడా రాజ్యసభకు పంపిన దాఖలా లేవు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి అవకాశం ఇచ్చాడు, మైనార్టీస్కి అవకాశం ఇస్తున్నాడు. ఈ మధ్య ఎస్సీలకి బాబు బాబురావు గారికి ఈరోజు రాజ్యసభగా పంపించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీస్కి ఏ విధంగా ప్రాముఖ్యత ఇస్తున్నాడు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ నైన్ డబల్.